ఐక్యత. సోదరి సోదరులారా, నాటి భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని నిర్మాణం చేసి, క్విట్ ఇండియా పోరాటం చేసి దాని ద్వారా దేశ స్వాతంత్రాన్ని సాధించుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితోటి క్విట్ కార్పొరేట్ విధానాలను తీసుకొని ఇలా మోడీ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సిఐటియు, అదేవిధంగా రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాల్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆనాడు భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులను, విధులను, అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణ స్ఫూర్తితోటి ఇలా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా ఈ దేశ సంపదను, ప్రభుత్వ రంగ సంస్థలను ఇలా ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు దోషి పెడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా తన అనుయాయులైన మోడీ ఏదైతే గుజరాత్కు సంబంధించిన అంబానీ, అదానీలకు ఈ దేశ సంపదను ఇవాళ మొత్తం కూడా దోచిపెడుతున్న పరిస్థితి ఉంది. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఈ దేశ సంపదను కొల్లగొట్టుకోబోతుర్రని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఇవాళ నయా ధనికులైన ఈ దేశ కార్పొరేట్ శక్తులు ఇవాళ ఈ దేశ సంపదను అంతా కూడా లూటీ చేస్తున్న పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇలా వ్యవసాయ రంగాన్ని మొత్తం పీల్చి పిప్పి చేయాలని చూస్తా ఉన్నారు. అదేవిధంగా కార్మిక చట్టాలను ఇలా కాలరాస్తున్న పరిస్థితి ఉంది. పోరాట ఫలితంగా వచ్చిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా ఇలా ఎత్తివేయాలనే కుట్రలు మోడీ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క ధరలు పెంచుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఈ దేశంలో ప్రభుత్వ యంత్రాంగాలను, న్యాయ వ్యవస్థను, పోలీసు వ్యవస్థను, అదేవిధంగా ఇవాళ ఏదైతే ఎన్నికలలో సంస్థ పనిచేస్తా ఉందో అది ఎన్నికల కమిషన్ కూడా ఇలా అడ్డం పెట్టుకొని ఓట్లల్లో కూడా లబ్ధి పొంది ఈ దేశాన్ని మొత్తం కూడా ఇలా ప్రైవేట్ పరం చేయాలి, అదేవిధంగా ఈ దేశాన్ని కార్పొరేటీకరణ చేయాలి, ఈ దేశాన్ని మతోన్మాద భావజాలంతో నింపాలని ఒక పెద్ద కుట్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా ఇలా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి దాకా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున నాటి క్విట్ ఇండియా స్ఫూర్తితోటి ఈ కార్పొరేట్ వ్యవస్థకు వ్యతిరేకంగా, ఈ మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలకు సిద్ధం కావాలని, ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరాటాలను ఉధృతం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.